జిల్లా స్థాయి టైక్వాండో పోటీలను కర్నూలులో ప్రముఖ వైద్యులు శంకర్ శర్మ ప్రారంభించారు. నగరంలోని ఇండోర్ స్టేడియంలో నిర్వహించిన ఈ క్రీడా పోటీల్లో పాల్గొనేందుకు పెద్ద సంఖ్యలో విద్యార్థులు హాజరయ్యారు. ఈ సందర్భంగా డాక్టర్ శంకర్ శర్మ మాట్లాడుతూ, చెస్ క్రీడాకారుడు గుకేష్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన ఇండియా క్రికెట్ ప్లేయర్ నితీష్ కుమార్ రెడ్డిని అభినందించారు. ఇద్దరు క్రీడాకారులు భారతదేశానికి గుర్తింపు తీసుకువచ్చారని, వీరి కృషికి తల్లిదండ్రుల ప్రోత్సాహం ఉన్నందునే వారు క్రీడల్లో రాణిస్తున్నారని తెలిపారు. ప్రస్తుతం మార్షల్ ఆర్ట్స్ ఎంతో అవసరమని, అందులో ప్రాణాయామం, యోగా, ధ్యానం, వ్యాయామం ఉండడం వల్ల విద్యార్థులకు ఎంతో మేలు చేస్తుందని అన్నారు.
ఎవరంటే ఒకరు గుకేష్, అతను వరల్డ్ చెస్ ఛాంపియన్ అయ్యాడు. మన దేశాన్ని ప్రపంచ పటంలో నంబర్ 1 గా నిలబెట్టాడు గుకేష్. నంబర్ 2 వైజాగ్ చెందిన అబ్బాయి నితీష్ కుమార్ రెడ్డి నిన్న 100 రన్స్ స్పోర్ట్స్ లో, క్రికెట్ లో చేసి మన ఆంధ్ర రాష్ట్రాన్ని వరల్డ్ క్రికెట్ లో ఒక చరిత్ర ఆ అబ్బాయి సృష్టించాడు. సో అంటే ఏమి, వాళ్ళల్లో నేను అబ్జర్వ్ చేసింది ఏమంటే ఆ స్పోర్ట్స్ మ్యాన్ షిప్ వాళ్ళల్లో ఉంది. ఇంకోటి ఏమంటే సంస్కారం కూడా వాళ్ళు ఫుల్లుగా, నాగరికత. ఇంకొక విషయం ఏమంటే ఆ పిల్లలు ఎంబడి వాళ్ళ తల్లిదండ్రులు ఉన్నారు. గుకేష్ ఎంబడి వాళ్ళ తల్లిదండ్రులు డాక్టర్లు. అంటే తర్వాత ఇక్కడ మనం నిన్న నితీష్ కుమార్ రెడ్డిని చూస్తే వాళ్ళ నాన్న కూడా ఆయన ఉద్యోగాన్నే వదులుకొని పిల్లవాడి వెంట ఉన్నాడు. ఈ రోజు ఇక్కడ చూస్తే చాలా మంది తల్లిదండ్రులు వచ్చినారు వాళ్ళ పిల్లల కోసం అని చెప్పి. అంటే ఏమని, తల్లిదండ్రులు ఆ పిల్లలు కనడమే కాదు, వాళ్ళని పెంచడం కూడా ఒక పద్ధతిలో పెంచితే, ఒక క్రమశిక్షణగా పెంచితే వాళ్ళు భావి భారత పౌరులు అవుతారు.